నమస్తే, నేను మురళీధర్. మీడియా ముసుగులో అక్రమ దందా, జర్నలిజం పేరుతో బ్లాక్మెయిలింగ్. ఏలూరు పత్తేబాద్ రైతు బజార్ సమీపంలో నివాసం ఉంటున్న నిడదవోలు భానుప్రకాష్ నేర చరిత్ర చూస్తే పోలీసులకి ఆశ్చర్యం కలిగింది. అతను చేస్తున్న కార్యక్రమాలు ఒక్కొక్కటి వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా పోలీసులు ఉలిక్కిపడ్డారు. పోలీసుల పేరుతోనే డబ్బులు వసూలు చేసి జేబులు వేసుకుంటున్న ఉదాంతం ఇటీవల కాలంలోనే ఒకటి బయటకు వచ్చింది. అంటే ఏలూరు నగరంలోని స్పా సెంటర్ల ముసుగులో కొంతమంది పబ్లిక్గా వ్యభిచార కేంద్రాలు నిర్వహిస్తున్నారని సమాచారం రావడంతో స్పా సెంటర్లపై పోలీసులు రైడ్ చేశారు. అందులోని విస్తుగొలిపే వాస్తవాలు బయటకు వచ్చాయి. నిర్వాహకుడు మీకు నెల నెలా డబ్బులు ఇస్తున్నా మా మీద ఎందుకు రా రైడ్ చేశారని చెప్పేసి ప్రశ్నించడంతో ఎవరికి ఇస్తున్నారు ఏంటని చెప్పేసి వివరాలు సేకరించగా ఈ భానుప్రకాష్ అనే వ్యక్తికి నెలకి ముప్పై వేల రూపాయల చొప్పున పోలీసులకు ఇవ్వాలని చెప్పేసి అతను ఇస్తు తీసుకుంటున్నాడని చెప్పి ఒక వాగ్మూలం ఇచ్చారు. అయితే దీనికి ఈ ఒక్క స్పా సెంటర్లోనే కాదు, ప్రతి దాంట్లోనూ ఈ భానుప్రకాష్ ఉదాంతం ఎప్పుడు బయటపడుతూనే ఉంది. అయితే కొంత కొంతకాలం క్రితం అయితే రైతు బజార్ సమీపంలో ఉన్న ఒక అపార్ట్మెంట్లోనూ ఒక సంవత్సర కాలం పాటు పేకాట, అదేవిధంగా కింద మందు పూర్తి స్థాయిలో నిర్వహించాడు. రెండు అపార్ట్మెంట్లు తీసుకొని దాన్ని నిర్వహించాడు. పోలీసుల కనుసన్నలోని జరిగిందని చెప్పేసి కూడా ఒక అప్పుడు వార్తలు కూడా వచ్చాయి. అప్పట్లో అతని మీద కేసు నమోదైంది. అది కేసు నడుస్తూనే ఉంది. అయినా కానీ ఆ నేరాలని కప్పిపుచ్చుకుంటానికి మరొకసారి ఈ ఈ జర్నలిజాన్ని అడ్డు పెట్టుకొని, ఈ రిపోర్టర్ని అడ్డు పెట్టుకొని బతికేస్తున్నాడు. అయితే ఇటీవల జరిగిన ఈ ఈ ఉదాంతం, అంటే ఈ స్పా సెంటర్ రైడింగ్లోనూ ఇతని ఉదాంతం జిల్లా ఎస్పీ గారు సీరియస్గా తీసుకోవడంతో ఇతని మీద పూర్తి స్థాయిలో చర్యలు చేపడటానికి పోలీసులు రంగం సిద్ధం చేశారు. అయితే స్పా సెంటర్ నిర్వాహకులను అరెస్ట్ చేసి సబ్ జైలు తరలించారు. అయితే ఇందులోనూ ఇంక ఇంకో ఇద్దరు ముద్దాయిలుగా ఉన్న భానుప్రకాష్, అదేవిధంగా నరేంద్ర అని చెప్పి ఇద్దరు కూడా పరారీలో ఉన్నారు. వీళ్ళ కోసం పోలీసులు పూర్తి స్థాయిలో గాలింపు చేస్తున్నారని చెప్పేసి ఒక ప్రకటన అయితే ఇచ్చారు. ఇతని సామాజిక వర్గాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయ నాయకులతో పరిచయాలు పెంచుకోవడం, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్తో ఉన్న ఉన్నతాధికారులతో పరిచయాలు పెంచుకొని వాళ్ళకి కావాల్సిన అందజేస్తూ ఇతని అక్రమాలకు పాల్పడుతున్నాడని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే రైతు బజార్ రైతు బజార్లోనూ ఇప్పటికే వాళ్ళ తల్లికి సంబంధించిన ఒక షాపు నిర్వహిస్తున్నారు రైతు బజార్లో కూరగాయల మార్కెట్. అయితే ఈ జర్నలిజం పేరుతోటి, రిపోర్టర్ పేరుతోటి ఎదురుకుండా పార్కింగ్ ప్లేస్లో ఒక షాప్ ఒకటి తీసుకొని నాలుగు వేల రూపాయలకి ప్రభుత్వానికి రెంట కడుతూ పదివేల రూపాయలకి వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చేశాడు. ఈ రకంగా అంటే చాలా కార్యక్రమాలు, అంటే ఏది దొరికితే అది పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవడం ఇతను సిద్ధహస్తులని చెప్పుకోవచ్చు. అయితే భానుప్రకాష్ చేస్తున్న పనుల వల్ల జర్నలిజంకి ఒక చెడ్డ పేరు అయితే వస్తుంది. ఇలాంటి వ్యక్తులు జర్నలిజంలోకి రావడం వల్ల మంచిగా పనిచేసే జర్నలిస్టు కూడా విలువ లేకుండా పోతుంది. అయితే ప్రతి దాంట్లో కూడా మంచి చెడు ఉంటుంది. జర్నలిస్టులు మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. రాజకీయ నాయకులు మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. ప్రతి దాంట్లోనూ ఈ ఉంటారు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల వల్ల జర్నలిస్ట్ మీద ఒక చెడు అభిప్రాయం రావడం మాత్రం జరుగుతుంది. ఇటువంటి వ్యక్తులపై పోలీసులు మాత్రం చర్యలు తీసుకోకపోతే జర్నలిస్టులకు విలువ లేకుండా పోయే ప్రమాదం ఉందని చెప్పేసి పాత్రికేయులు ఆందోళన చెందుతున్నారు. తొండముదిరి ఊసరవెల్లైనంత చందంగా ఈ భానుప్రకాష్ రేషన్ డీలర్ అవతారం నుంచి స్ట్రింగర్గా, స్ట్రింగర్ నుంచి స్టాఫ్ రిపోర్టర్గా అవతారం వ్యక్తి పెద్ద పెద్ద వాళ్ళని తన మాటలతోటి లోబర్చుకొని అక్రమాలకు పాల్పడుతున్నాడు. అయితే ఇప్పటికి పరారీలో ఉన్న భానుప్రకాష్ ఎక్కడున్నాడో పోలీసులు తెలిసా కానీ ఇప్పటివరకు అతని మీద అరెస్టు చేయకపోవడం చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు.